World's best law of attraction, money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే మే 18 హైదరాబాద్ లో జరిగబోయే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఎవరైనా సరే బిజినెస్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళకి కొన్నిసార్లు అంటే బిజినెస్ బాగుంది అనుకుంటారు, కానీ సడన్ లాస్ చూస్తారు, అప్పుల పాలైపోతారు. లేదా కొంతమందికి ఇండివిజువల్గానే ఎంత సంపాదించినా సరే డబ్బులు వారి చేతిలో ఉండవు. గోచార రీత్యా దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది, అండ్ ఎలాంటి దోషాలు కూడా ఉంటాయి ఆ వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
అకార్డింగ్ టు వేదిక ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి, ఎవరి దగ్గరన్నా డబ్బులు నిలవకుండా ఉండటానికి దానికి గల ప్రధాన కారణాలు, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్కి వచ్చేటప్పటికి ఎలాంటి దోషాలు ఉండటం వలన వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సరే కలిసి రాని అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. బిజినెస్ అనేటువంటి విషయంలో మనం చూస్తే కనుక ఆస్ట్రాలజీలో 4 రకాల దోషాలు అంటే కూడా చెప్పబడ్డాయి నాగరాజు గారు. ధన దోషము, రుణ దోషము, విఘ్న దోషము, స్థాన దోషము అని చెప్పి 4 దోషాలు చెప్పబడ్డాయండి. బిజినెస్ ముందుగా మనం ధన దోషం కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే బిజినెస్ చేసేటువంటి అంశము డబ్బులు సంపాదించడం కోసము అనేటువంటి మాట మర్చిపోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఇన్వెస్ట్ చేసి, అంటే బిజినెస్ చేస్తున్నామనేటువంటిది డబ్బులు సంపాదించడానికా ఖర్చు పెట్టడానికో తెలియనటువంటి పరిస్థితిలో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది చాలా యాప్ట్ అవుతుందండి. ఇది ఎందుచేత వస్తుంది అంటే యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూస్తే the original 7th house business హౌస్గా చెప్పబడింది. ఆ స్థానంలో కనుక రాహు కానీ, అదే స్థానంలో శని భగవానుడు కానీ, అదే స్థానంలో కేతుగ్రహము కానీ ఉన్నట్లయితే, లేదా క్షీణ చంద్రుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో ధనదోషము అనేటువంటిది పడుతుంది. దీని మూలాన పెట్టుబడి పెట్టడమే పెట్టుబడి పెట్టడమే అవుతుంది తప్ప వచ్చేటువంటిది ఏదీ కనబడదు. మనం చూస్తే ఎక్కువ బిజినెస్లు ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటాయండి, ధనదోషంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు, శాలరీలు వాళ్ళు ఇస్తారు, వాళ్ళ జేబులోంచి వెళ్ళేదే తప్ప వాళ్ళకు వచ్చేటువంటిది ఏదీ ఉండదు. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఈ రకమైనటువంటి ప్రభావాన్ని మీరు చూస్తూ ఉంటే దీనికి కారణము ధనదోషము. అంటే ధనాన్ని ఎలా పెట్టాలి అంటే మనం చూసామనుకోండి ఆస్ట్రాలజీలో the original 12th house అండి, అంటే 12వ స్థానము వ్యయస్థానంగా చెప్పబడింది. ఆ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు, బుధ శుక్రుల యొక్క కంజంక్షన్ ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే వ్యాపార నష్టము అనుకుంటారు. కాదు, ఇన్వెస్ట్మెంట్ అండి, పెట్టుబడి. అంటే కొన్ని యోగాలు వ్యాపార లక్షణాలకి దారితీస్తూ ఉంటాయి, భద్ర మహాపురుష యోగం లాంటి యోగాలు. అలాంటి వాళ్ళకి ఎక్కడ డబ్బులు పెట్టాలి ఏంటో తెలుస్తుంది. ఎప్పుడైతే సరైనటువంటి వ్యాపార యోగం లేనప్పుడు వ్యాపారం పెట్టినట్లయితే ఈ యొక్క ధనదోషం వల్ల తీవ్రమైన నష్టాలు చూస్తారు. అంటే ఇంకా బిజినెస్ దివాళా తీసేయడం తప్ప ఇంకా వేరే మార్గం ఉండదు. ఇది ధనదోషంగా చెప్పబడింది. ఇది జాతకం ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక రెండవది ఏంటి అంటే రుణదోషము అని ఉంటుంది. అంటే చాలామంది అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తుంటారు. తర్వాత బిజినెస్ చేసిన తర్వాత అప్పులు పాలైపోతుంటారు. అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా అప్పే, దాన్ని రన్ చేయాలన్నా అప్పే, అది దివాళీ తీసిన తర్వాత మళ్ళీ అప్పే, దాని మీద మళ్ళీ అప్పు పెడుతూ ఉంటారు. అంటే వ్యాపార లక్షణం ఏ స్థాయిలో మనం బిజినెస్ పెట్టాలి, ఎంతట్లో బిజినెస్ పెట్టాలి, ఆ డబ్బును మేనేజ్ చేసేటువంటి విధానం కూడా రుణదోషంగా చెప్పబడింది. ఇది కుజుడి యొక్క సంచారం మీద ఆధారపడి ఉంటుంది. రుణదోషము అనేటువంటి సెవెంత్ హౌస్లో కుజుడు నీచ స్థితిలో ఉండడము, సెవెంత్లో లేకపోతే చంద్రుడు నీచ స్థితిలో ఉండడము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు. తెలియక ప్రాపర్ గైడెన్స్ లేక అప్పులు తీసుకొచ్చి పెట్టడము. చాలామంది చూస్తే ఒక వ్యాపారం పెడతారు, అప్పు తీసుకొచ్చి బయటికి మాత్రం గాంభీర్యం, మేకపోత గాంభీర్యంలాగా గాంభీర్యం ఉంటుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి పెడతారు, మళ్ళీ అప్పులు అయిపోతారు, మళ్ళీ ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పుని కవర్ చేస్తారు. మొత్తానికి దివాళా తీసేంత వరకు వాళ్ళు నష్టపోతున్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అంతే. దీన్ని రుణదోషంగా చెప్పబడింది. దీనివల్ల ఫ్యామిలీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుందండి. రుణదోషం కనుక ఉంటే జాతకంలో ఎవరు బిజినెస్ పెట్టాలి, ఎవరిది బిజినెస్ నక్షత్రము, ఎవరిది బిజినెస్ యోగం అనేటువంటిది కొన్ని నిర్ణయింపబడ్డాయి. అవి తెలుసుకున్న తర్వాతనే వెళ్ళాలి. జాతకంలో గ్రహాల యొక్క ప్లేస్మెంట్ ఆధారంగా ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది. కొంతమంది చూస్తే నాగరాజ్ గారు పార్ట్నర్షిప్లో వెళ్తారు, పార్ట్నర్ బాగుపడతాడు కానీ ఈ వ్యక్తి తీవ్రమైన నష్టాలు పోతారు. ఇది కూడా ఒక దోషంగా చెప్పబడింది. జాతకం ద్వారా ఈ రుణదోషం ఉందా, లేకపోతే ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగుంటుందా, లేకపోతే స్వతహాగా ఇండిపెండెంట్గా చేస్తే బాగుంటుందో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రతి గ్రహానికి సంబంధించి కొన్ని కారకత్వాలు చెప్పబడ్డాయి. ఫుడ్ బిజినెస్ పెడితే బాగుంటుందా, లేకపోతే బట్టల బిజినెస్ పెడితే బాగుంటుందా, ప్రొవిజనల్ స్టోర్స్ పెడితే బాగుంటుందా, వైన్ షాప్ పెడితే బాగుంటుందా, రెస్టారెంట్స్ పెడితే బాగుంటుందా, ఇలాంటివన్నీ కూడా జాతకంలో ఆల్రెడీ నిర్ణయింపబడతాయి. అది తెలియక మనము రుణదోషము ధనదోషం ద్వారా తొందరపడి పెట్టడం వలన ఈ యొక్క రుణదోషము ధనదోషం అనేటువంటి దాంట్లో ఇరుక్కుని తీవ్రమైన నష్టాలు పోతారు నాగరాజు గారు. ఇక మూడోది ఏంటంటే విఘ్నదోషము అని ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు వాళ్ళకి. ఏదో బిజినెస్ పెట్టాలి, ఏదో ఒక పని చేయాలి కాబట్టి బిజినెస్ చేయాలి, ఏదో బాగానే ఉంటుందా అంటే బాగానే ఉంటుంది, ఆ బిజినెస్ ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితిలో బిజినెస్ పెడతారు. దాన్ని నడిపేటువంటి అవగాహన, దాని మీద ఏ అవగాహన వాళ్ళకు ఉండదు. అక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండదు. సో బిజినెస్ యోగం లేని వాళ్ళు కనుక ఈ యొక్క బిజినెస్ పెడితే విఘ్న దోషము అనేటువంటిది వస్తుంది. అంటే పెట్టినటువంటి కొన్ని రోజులకే మూసేయాల్సి వస్తుంది, అమ్మేయాల్సి వస్తుంది, తక్కువ రేటుకే ఇచ్చేయాల్సి వస్తుంది. అంటే ఇంకా పోతుంది. అది డబ్బులు లాస్ అయినా ఉన్నా లేకపోయినా బిజినెస్ పోవడం అంతే. ఏదో బిజినెస్ పెట్టాడు లాస్ అయ్యాడు అంతే. దాన్ని విఘ్న దోషము అంటారు. ఇది జాతకంలో గురుబలం కనుక లేకపోతే ఇలాగే జరుగుతుంది. అంటే సెటిల్మెంట్ దోషాల్లో, అంటే ఫర్ సపోజ్ పాతక అని పిలువబడేటువంటి కాలసర్ప దోషంలో కొంతమంది మనం చూస్తే 33 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ బిజినెస్ పెట్టి ఈ బిజినెస్ పెట్టి ఈ జాబ్లో జాయిన్ అయ్యి మానేసి అవి చేసి ఇవి చేసి లాస్ట్కి ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతారు. ఇవి మధ్యలో ఎన్నైతే చేశారో ఇవన్నీ కూడా విఘ్న దోషం వల్ల వచ్చినటువంటి దోషాలు. అందుకే బిజినెస్లో తీవ్రమైన నష్టాలు చూస్తారు. దీనికి పరిహారం ఏమిటి అంటే ఆ ఏదైతే విఘ్న దోషానికి కారణమవుతుందో కేతుగ్రహము మేజర్గా అండి. కేతు టెంపరరీ ప్లానెట్ అండి, చంచల స్వభావి, అంటే ఒకదాని మీద స్టేబుల్గా ఉండలేడు ఆయన. సో ఆ కేతుగ్రహానికి సంబంధించిన దోషాన్ని ఈ విఘ్న దోషంగా చెప్పబడింది. అయితే అన్నిటికంటే ఆఖరిది నాలుగవది ఏంటి అంటే స్థాన దోషము. ఏ బిజినెస్ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అని తెలియక రాంగ్ ప్లేస్మెంట్లో పెట్టడము, లేదా పెట్టినటువంటి బిజినెస్ వాస్తుకు విరుద్ధంగా ఉండడము, లేదా ఆ స్థానము ఏదైతే ఉందో అక్కడ విపరీత నెగిటివ్ ఎనర్జీ మనం చూస్తూ ఉంటామండి. ఏదైనా స్థలం, మనం నివసించేటువంటి స్థలమైనా వ్యాపార స్థలమైనా అది శుద్ధిగా ఉండాలి. అక్కడ ఏదైనా జంతువులు చనిపోయి ఉండొచ్చు, ఎక్కడ ఏదైనా హాని కలిగి ఉండొచ్చు, ఏదో ఒక ఇబ్బంది జరిగి ఉండొచ్చు. అలాంటి స్థలాల్లో కనుక ఏదైనా వ్యాపారం పెట్టినట్లయితే అది తెలియక ముందుకు వెళ్ళినట్లయితే తీవ్రమైన నష్టాలు చూస్తారు. వ్యాపారం పెట్టిన తర్వాత నష్టపోవడమే కాదు, ఫ్యామిలీ లైఫ్లో కూడా, పర్సనల్ లైఫ్లో కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయండి, డ్యామేజ్ ఉంటుంది. ఆ వ్యాపారం పెట్టిన తర్వాతే మాకు ఇలా అయిపోయిందండి, ఆ ఇంటికి వెళ్ళాక ఇలా అయిపోయిందండి, ఆ షాప్ ఓపెన్ చేశాక ఇలా అయిపోయిందని వింటూ ఉంటామండి. దీన్ని స్థాన దోషము అంటారు. ఇది నాలుగవ స్థానాన్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ నాలుగవ స్థానంలో ఏ రాహుగ్రహము ఉండి ఆ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి ఆ స్థాన దోషం ఉన్నటువంటి ఇళ్లలో కానీ స్థాన దోషం ఉన్నటువంటి బిజినెస్లు పెట్టడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి.
Karkataka Rashi వారికి కనుక మనం చూసుకుంటే అండి, జనరల్గా ఎలాంటి బిజినెస్ చేయడానికి అవకాశంగా ఉండే విధంగా ఉంటుంది? ఈ నాలుగిట్లో ఏ దోషాలు ఉండే అవకాశం ఉంటుందంటారు?
మేజర్గా నాగరాజు గారు Karkataka Rashi అంటే the original fourth house అండి. వీళ్ళకి బుధుడు థర్డ్ అండ్ 12th lord అవుతాడు. అంటే జనరల్గానే వీళ్ళకి బిజినెస్ అనేటువంటిది అంతగా కలిసి రాదు ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళ మైండ్ సెట్కి కానీ వీళ్ళు పనిచేసేటువంటి విధానానికి కానీ వాటికి బిజినెస్ అనేది కాస్త వ్యతిరేకంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా కొంతమంది బిజినెస్లోకి వెళ్ళాలి అనే కుతూహలంతో చాలామంది ఉంటారు. వాళ్ళకి ఏంటంటే the original 7th lord శని అవ్వడం మూలన, శని అంటే ఇక్కడ బిజినెస్ అనేటువంటి శనికి సంబంధించి ఉండాలి. ఐరన్ వ్యాపారము అంటే చాలామంది చూస్తే లారీలు తిప్పుతూ ఉంటారు, వెహికల్స్ అండి. అట్ the same time వీళ్ళకి జాతకంలో కుజుడు కూడా బాగున్నప్పుడు ఆ వెహికల్స్ లారీలు తిప్పడము, గూడ్స్ అండ్ సర్వీసెస్ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో దాని మీద కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సో అది పెట్రోలియం అండి, పెట్రోల్ బంకులు పెట్టడము. సో పెట్రోలియం అనేటువంటిది వీళ్ళకి చాలా బాగుంటుంది. మైనింగ్ ఒకటి, మైనింగ్ అని అంటే ఇంకా అది హెవీ బిజినెస్లోకి వెళ్ళిపోతాయి. సో అయినప్పటికీ కూడా ఈ Karkataka Rashi వాళ్ళు చేస్తే పెద్దగానే చేయండి చార్ట్ చూసుకున్న తర్వాత. సో మైనింగ్ అనేటువంటిది చాలా బాగుంటుంది. బొగ్గు వ్యాపారము, కోల్ మైన్స్, ఇండస్ట్రీస్ అండి, కెమికల్కి సంబంధించింది అంటే పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ కానీ పురుగుల మందులు, తర్వాత మొక్కలకి సంబంధించినటువంటి మందులు. సో ఏదైనా సరే దానికి కెమికల్కి సంబంధించిన వ్యాపారము, పెయింట్ షాప్స్ చాలా బాగుంటాయి. ఇంకా చెప్పాలంటే హార్డ్వేర్ షాప్స్ చాలా బాగుంటాయి. ఇంకా చెప్పాలంటే స్టీల్ వ్యాపారం చాలా బాగుంటుంది. ఇంకా గూడ్స్ అండ్ సర్వీసెస్ చాలా బాగుంటాయి. ల్యాండ్ అండ్ ప్రాపర్టీస్, ఇంకా చెప్పాలి అంటే ఏదైతే శనికి సంబంధించింది ఎలా ఉంటుందంటే ల్యాండ్స్ అండ్ ప్రాపర్టీస్ అంటే ఇంకా లావాదేవీలు, ఇంకా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన లావాదేవీలు కానీ ప్రాపర్టీస్ సేల్ చేయడము ఈ రియల్ ఎస్టేట్లోకి వచ్చినప్పటికీ కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది Karkataka Rashi వాళ్ళకి. అండ్ ఇంకా చెప్పాలి అంటే ఫుడ్ బిజినెస్, అది కూడా లిక్విడ్స్ అండి. ఆ లిక్విడ్స్లో కూడా only wines, wine shops, restaurants, bars. అంటే కొద్దిగా వీళ్ళకి ఏంటంటే శని కాబట్టి కొంచెం రిస్క్తో కూడిన వ్యాపారములు ఎక్కువ ఉంటాయి. అవి ఇద్దరు క్లిక్ అయితే చాలా బాగా రేంజ్కి వెళ్ళిపోతారు, లేకపోతే మొత్తం డౌన్ఫాల్ అయిపోతారు. అలాంటి సిచ్యువేషన్స్లో వీళ్ళకి వ్యాపారం అనేది ఉంటుంది. కానీ 7th and 8th lord శని అవ్వడం మూలన దాంట్లో చాలా ఆటుపోట్లు ఎదుర్కొంటారండి. అంటే విఘ్న దోషము, చాలా ఆటుపోట్లు ఉంటాయి, చాలా అప్పుల పాలవ్వాల్సింది ఉంటుంది, రుణ దోషము. ఖచ్చితంగా ఈ రెండు దోషాలు Karkataka Rashi వాళ్ళకి ఉంటాయి. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే అడ్డంకులు చాలా ఎక్కువ ఉంటాయి.
అంటే వీళ్ళకి అడ్డంకులు ఎక్కువ ఉంటాయి, ఏం చేద్దాం అనుకున్నా సరే.
ఖచ్చితంగా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఏదైనా చిన్నగా స్టార్ట్ చేసినా దాని వాల్యూమ్ అనేది పెద్దగా ఉండాలి. ఏదో నెలకి ఎంత వస్తుంది చాలే అనుకునేటువంటివి కాకుండా పెద్ద వాల్యూమ్ ఉన్న బిజినెస్లు మీరు తీసుకోండి, స్టార్టప్ చేయండి. దాంట్లో మీకు ఖచ్చితంగా విఘ్న దోషం, ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి. ఏది లెక్క చేయకుండా మీరు ముందుకు వెళ్ళగలగాలి. ఆ కన్సిస్టెన్సీ మీలో ఉండాలి. అండ్ రెండోది ఏంటంటే రుణ దోషము, ఖచ్చితంగా మీరు అప్పుల పాలవుతారు. అయినప్పటికీ కూడా మీరు తగ్గద్దు. ఎప్పుడు అని అంటే తగ్గద్దు అంటే అప్పులు అవుతున్నా ముందుకు వెళ్ళమని నా ఉద్దేశం కాదు. చార్ట్లో బలం ఉన్నప్పుడు, మీ చార్ట్లో బిజినెస్ యోగం చాలా భద్ర మహాపురుష యోగం లాంటి బలం ఉన్నప్పుడు ఎక్కడా కూడా తగ్గద్దు. ఈ రెండు దోషాలు మిమ్మల్ని ఎంత ఆపినా మీరు ముందుకు వెళ్ళండి. టైం బట్టి మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ఖచ్చితంగా Karkataka Rashi వాళ్ళు ఇవన్నీ దాటి ముందుకు వెళ్ళగలిగితే ఒక అద్భుతమైన బిజినెస్ని చూస్తారు, లేకపోతే కంప్లీట్ కొలాప్స్ అయిపోతారు.
ఇండివిజువల్గా వీళ్ళ దగ్గర డబ్బు నిలబడకపోవడానికి ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువ ఉంటుంది, అంతేనా?
నో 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 కాదండి, వీళ్ళు తీసుకున్న నిర్ణయాలే కారణం అవుతుంది.
అవునా?
ఖచ్చితంగా వీళ్ళు బిజినెస్సే ఇందాక చెప్పాం కదా, అప్పుల పాలు అయిపోతారు. సో అది తీసుకునే నిర్ణయాలు, ఆ స్టార్టప్ అంతా కూడా వీళ్ళకి నష్టం అవుతుంది. అవన్నీ దాటి నిలబడగలిగితేనే వీళ్ళకి ఆ విజయం వస్తుంది.
మరి రెమెడీ ఏంటి సార్ దీనికి?
రెమెడీ ఏమిటి అంటే ప్రధానంగా నారాయణ కవచం, లేదు అనుకుంటే లక్ష్మీదేవికి సంబంధించి యాగము, అమ్మవారికి సంబంధించిన కొన్ని యాగములు చెప్పబడ్డాయి. సో మహాలక్ష్మీదేవికి యాగము, కొన్ని ప్రత్యేకమైన తిథుల్లో అమ్మవారికి తామర పువ్వులతో కనుక కొన్ని సహస్ర పద్మములతో కనుక హోమం యాగం చేసినట్లయితే విశేషమైన సిద్ధి పొందుతారు. అంటే శని కాబట్టి వీళ్ళకి బిజినెస్కి కారణం అవుతున్నారు. సుదర్శన యాగం కానీ లేదా వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎక్కువగా చేయడము, ఇవన్నీ కొన్ని చెప్పబడ్డాయండి. వాళ్ళ చార్ట్ యొక్క బలాన్ని చూసిన తర్వాత మిగతా ఉంటాయి. అవి చేస్తే కనుక పెట్టింది స్టార్టప్ అయినా సరే చాలా పెద్దగా వెళ్ళిపోతుంది ఆ రేంజ్లో. అంటే రిస్క్ తీసుకునే స్ట్రెంగ్త్ కూడా వీళ్ళకి వస్తుంది ఖచ్చితంగా. అప్పుల నుంచి బయటికి రావడము, ఆ ప్రకృతి సహకరించడం, యూనివర్స్ బ్లెస్సింగ్స్ అంటూ ఉంటాం కదా, అవి వీటి వల్ల వీళ్ళకి లభిస్తాయి.
ఎలా సార్ అంటే చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు.
ఏ దోషం ఉంది, ఏ శాపం ఉంది, లేదు అంటే గోచరరీత్యా అనే కాకుండా పర్సనల్ చాట్ త్రూ అయినా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉండేటంటే కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ ఉండుండొచ్చు, లేదా పెళ్ళికి మంచి ముహూర్తం కోసం అని చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు ఉంటారు, గృహప్రవేశం కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఏ రకంగా చూసుకున్నా సరే మీ అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అని అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించినటువంటిదండి. అంటే బిజినెస్ అనేటువంటిది చాలామందికి అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేసి పెడుతుంది. ఎంతోమంది జాతకాల్లో భద్ర మహాపురుష యోగం, బుధ శుక్రుల యొక్క కాంబినేషన్, రవి బుధుల యొక్క కాంబినేషన్, ఇవన్నీ కూడా వ్యాపార దిగ్గజాలుగా, వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దబడ్డారు. సో అలాంటి యోగం ఉన్న వాళ్ళు అది తెలియక చాలామంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జాబ్స్ చేసేటువంటి యోగం ఉన్న వాళ్ళు బిజినెస్ మీద ఆసక్తి చావక, లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల బిజినెస్ పెట్టి లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే కనుక ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, పార్ట్నర్షిప్లో పెడితే బాగుంటుందా లేదా, అసలు ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది, వ్యాపారం ఏ దిక్కులో ఏ రాశి వాళ్ళకు ఉంటే బాగుంటుంది తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే అద్భుతమైన వ్యాపారవేత్తలుగా ప్రతి ఒక్కరూ ఎదుగుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఏవైనా దోషాలుని తగినటువంటి శాంతి పూజలు ఆచరింపజేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను.
డెఫినెట్గా అండి. Thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ లైఫ్లో మీకు ఇండివిజువల్గా అయినా సరే, అంటే ఏదైనా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటే, ఉమా గారిని సంప్రదించాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.